హే గాయస్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. ఆల్ ఇండియా traveling లో ఈరోజు డే సెవెన్ అన్నమాట. సో మనం ఇప్పుడు బృహదీశ్వర టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. టైం వచ్చి ఇప్పుడు సెవెన్ అవుతుంది. అయితే నేను ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి ఫైవ్కి లేచిపోయేవాడిని. ఈరోజు ఎందుకో సిక్స్ అయిపోయింది, కొద్దిగా వన్ అవర్ లేట్ అయిపోయింది అన్నమాట. మన దగ్గర నుంచి బృహదీశ్వర టెంపుల్కి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉందన్నమాట. ఈలోపు మధ్యలో ఏదైనా కుమ్మేసి చలో. ఇదన్నమాట తంజావూరు బస్ స్టాప్. ఎట్లా ఉంటుంది చూసారా? ఇదొక ప్లేసు, మళ్ళీ అటువైపు ప్లేసు, అటువైపు ప్లేసు. పెద్దగానే ఉంది బస్ స్టాప్. యాక్చువల్ ఇంకోటి ఏంటంటే, రాత్రి నేను ఫోర్ నుంచి టెన్ వరకు ఇక్కడ కూర్చొని ఎడిట్ చేసుకున్నా. ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ కూడా ఉందన్నమాట. అంటే ఒకప్పుడు మనకి ఒక five years back, ten years back కాంప్లెక్స్లో వాటర్ తాగడానికి అవైలబుల్గా ఉండేది అన్నమాట. మీ అందరికి గుర్తుందో లేదో, కొనుక్కునే వాళ్ళం కాదు. సో ఇప్పటికీ ఈ కాంప్లెక్స్లో ఇంకో వాటర్ అవైలబుల్గా ఉంది, కనబడుతుందా టిన్ను? చాలామంది పట్టుకుని తాగుతున్నారు. అదిగో వాటర్ టిన్ అన్నమాట. సో మన సైడ్ తీసేసారు, అసలు కాంప్లెక్స్లో వాటర్ తాగడానికి అవైలబుల్గా లేదు కదా అమలాపురంలో. యాక్చువల్గా పొరాటో బాగుంటుంది, అంటే టేస్ట్ పరంగా కాదు కానీ తినే విధానం బాగుంటుంది అన్నమాట. సో టూ డేస్ నుంచి తింటున్నా కానీ నేను వీడియో తీయడానికి అసలు కుదరట్లేదు. సో ఇప్పుడు తీద్దాం అనుకుంటే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ లేదంట. యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ పొరాటో ఉంటుంది కానీ ఇక్కడ అవైలబుల్గా లేదు. సో దోశ చెప్ప, మరి దోశ ఎలా ఉంటుందో చూద్దాం. దోశ అయితే చాలా పెద్దగా ఉంది, అలాగే చాలా తాటుగా ఉంది. మరి ఇది కూడా నిద్ర ఎంత చూద్దాం. ఈ కామన్ సాంబార్ చట్నీ, ఇక వేడి వేడిగా ఉంటుంది సాంబారు. సాంబార్ వేసిన వెంటనే పొరోటా కూడా పీస్ పీస్ అయిపోద్ది మెత్తగా. మరి అది ఏం పిండో కానీ చూపిస్తాను మీకు నెక్స్ట్ టైం. బాగుంది కానీ స్పైసీ ఉండదు అంతే. టేస్ట్ ఏది మారలేదు, సేమ్ టేస్ట్ బాగానే ఉంటున్నాయి. కానీ స్పైసీ లేకపోతే ఎందుకు, మనం అడగదు కదా. ఒక దోశ ఒక వడ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ తీసుకున్నాను అన్నమాట. బడ్జెట్ ఎక్కువైపోయింది, తగ్గించాలి. ఇక తమిళనాడు ఆటోలు చూసారు ఎలా ఉన్నాయని. యా ఎలాగైతే మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాం, బృహదీశ్వర ఆలయం దగ్గరికి. సో చూసేస్తారా చూడండి. పైన శిల్పాలు చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి. సరే లోపలికి వెళ్దాం. చూసారా ఎంట్రన్స్ గోపురం ఎలా ఉందో, ఎక్సలెంట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఈ టెంపుల్ని పది పది ఏడులో చోళ రాజరాజు నిర్మించారన్నమాట. ఇది మన భారతదేశంలోనే అతి పురాతనమైన టెంపుల్లో ఇది కూడా ఒక టెంపుల్ అన్నమాట. అది కూడా అతిపెద్ద టెంపుల్. ఈ టెంపుల్ని నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పుడు కూడా చెక్కు చెదరలేదు, ఎలాగ ఉన్నాయో అలాగే ఉన్నాయన్నమాట. ఇదే కాకుండా ఈ టెంపుల్కి ఇంకో ప్రాముఖ్యత ఏంటంటే ఒక లక్ష ముప్పై వేల టన్నుల గ్రానైట్తో నిర్మించారన్నమాట. మొత్తం గుడి మొత్తం అంతా గ్రానైట్ తోటే, ఎటువంటి కాంక్రీట్ కానీ ఎటువంటి సిమెంట్ కానీ యూజ్ చేయలేదంట. చూసారా ఎలా ఉందో టెంపుల్, విగ్రహాలు ఎలా ఉన్నాయో, శిలాలు, వావ్, పెద్ద పెద్ద శిలాలు చాలా బాగున్నాయి. ఇక లోపలికి వెళ్ళిపోదాం. లోపల చాలా పెద్దగా ఉన్నాయి అన్నీ, పెద్ద పెద్ద ఎంట్రన్స్ చూసారా. సో గోడల మీద రాసినదే, ఏ లాంగ్వేజ్ తమిళ అనుకుంటే ఇదంతా తమిళ లాంగ్వేజ్లో రాసినది.
చూశారు కదా ఈ టెంపుల్ మీద శిలలు ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా పెద్దగా కూడా ఉన్నాయి. అయితే ఈ శిలలన్నీ చెక్కింది ఎవరంటే కుంజర రాజరాజ పేరుని తాచన్ అనే అతను మొత్తం టెంపుల్కి శిల్పాలు చెక్కిన అతను అన్నమాట. వెయ్యి సంవత్సరాల ఆలయం అంటే ఎలా ఉండాలి, దాదాపు చాలా వరకు పాడవుతూ ఉండాలి. కానీ కొంచెం అంటే కొంచెం కూడా చెక్కు చెదరలేదన్నమాట. అంతేకాకుండా మన దేశంలో శివుని విగ్రహం అతి పెద్ద విగ్రహం ఏదైనా ఉందంటే అది ఈ టెంపుల్లోనే అన్నమాట. చూసారా గుడి గోపురం ఎలా ఉందో, పదమూడు అంతస్తుల గుడి అన్నమాట ఇది. ఈ పదమూడు అంతస్తుల గుడి నిర్మించడానికి ఇసుక కానీ సిమెంట్ కానీ ఇనుము కానీ అసలు ఏమీ వాడలేదంట. ఓన్లీ గ్రానైట్ తోటే. అది కూడా లక్ష ముప్పై వేల టన్నుల గ్రానైట్ని యూజ్ చేసి టెంపుల్ నిర్మించారన్నమాట. శివుడి విగ్రహం మన దేశంలో ఉన్న విగ్రహాలు ఇక్కడ ఉన్నదే చాలా పెద్దదని చెప్పుకున్నాం కదా. అయితే ఆ విగ్రహం వచ్చి త్రీ పాయింట్ సెవెన్ మీటర్లు ఉంటుందంట. నంది చూసారా, నందీశ్వరుడు ఎంత పెద్దగా ఉన్నాడో. పైకి వెళ్ళిపోదాం, పైకి వెళ్ళి చూద్దాం. నేను గుళ్ళకి వస్తున్నాను కానీ దండం పెట్టుకోవడమే మర్చిపోతున్నాను. వీడియో తీస్తూ వీడియో తీస్తూ ఉండిపోతున్నాను, అసలు దండం పెట్టుకోవడం మర్చిపోతున్నాను. సో ఇప్పుడు అందరు దండం పెట్టుకుంటారు, దండం పెట్టుకోవాలని గుర్తొచ్చింది నాకు. అలా ఉంది. కొంచెంసేపు వీడియో ఆపి దండం పెట్టేసుకుంటాను. నందీశ్వరుడు హైట్ వచ్చి టూ పాయింట్ సిక్స్ మీటర్లు అన్నమాట. చాలా పెద్దగా ఉన్నారు కదా. పైన డిజైన్ చూసారా, పెయింటింగ్ చోళ రాజు వాళ్ళ పెయింటింగ్ అన్నమాట. పెయింటింగ్ కొంచెం పెచ్చులు ఊడిపోయినాయి కానీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. సూపర్ ఉంది పెయింటింగ్. ఈ ఆలయం గోపురం చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంటుంది. యాక్చువల్ మన టెంపుల్స్ గోపురం పైన కలశం చాలా చిన్నగా ఉంటుంది, చిన్న ఆకారంలో చేస్తుంటారు అన్నమాట. సో ఈ టెంపుల్కి మాత్రం గోపురం యొక్క కలశం చాలా పెద్దగా ఉంటుంది. అది కూడా ఎనభై టన్నుల గ్రానైట్ రాడ్ అంట. అది కూడా ఒకటే రాడు, ముక్కు ముక్కలు కాకుండా ఒకటే యాక్సెల్ అన్నమాట. ఎనభై టన్నుల గ్రానైట్ రాడు, ఎనభై టన్నులు మాటలు కాదు, ఎనభై టన్నులు అంటే అంటే కింద నుంచి ఎనభై టన్నుల పైదాకా ఎలా తీసుకెళ్లారు? అది తీసుకెళ్ళే ప్రాసెస్ ఉంటుంది కానీ కానీ ఆ తీసుకెళ్ళే ప్రాసెస్ చాలా డేంజర్ అన్నమాట. ఎంత డేంజర్ అంటే ఏమాత్రం కొంచెం మిస్టేక్ జరిగినా మొత్తం కొలాప్స్ అవుతుంది అన్నమాట. బేసిక్గా ఇక్కడ మనం ఎంత మాట్లాడుకున్నా కూడా మన వాయిస్ ప్రతిధ్వనించదంట. అంతటి శబ్ద పరిజ్ఞానంతో ఈ టెంపుల్ నిర్మించారన్నమాట. ఇంకొక విశేషం ఏంటంటే ఈ టెంపుల్ని పునాది లేకుండా నిర్మించారని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమన్నది నాకు తెలియదు. పునాది లేకుండా ఉన్నది ఉన్నట్టే నేల మీద నుంచే లేపేశారన్నమాట అని చెప్తున్నారు. నేనైతే చెప్పట్లేదు, నాకు తెలీదు. మిట్ట మధ్యాహ్నం కూడా తర్వాత కూడా ఆ గోపురం యొక్క నీడ నేల మీద పడదంట. చాలా బాగున్నాయి. చూసారా గోపురం యొక్క కలసం కరెక్ట్గా సూర్యుడు ఉన్నాడు అనమాట. కొంచెం ముందు రావాల్సింది, వస్తుంటే బాగున్ను. గోపురం యొక్క కలసం యొక్క నీడ నేల మీద పడదన్నారు కదా, పడుతుంది. చూసారా, ఇది ఇదంతా నీడే, ఇదంతా గోపురం నీడ. ఇది కలసం అనుకుంటా, అంత క్లియర్గా లేదు కానీ పడుతుంది నేల మీద కలసం నీడ పడుతుంది. ఇది సుబ్రహ్మణ్య శ్రీని టెంపుల్ అన్నమాట. మీరు అబ్జర్వ్ చేసారో లేదో, టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. సుబ్రహ్మణ్య శ్రీని టెంపుల్ లోపల చీకటి ఉండటం వల్ల ఏమీ సరిగ్గా కనపడలే. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే గుడి మొత్తం ఇదే. ఇక్కడ చూడ చాలా ఉన్నాయి శివలింగాలు, చాలా లింగాలు ఉన్నాయన్నమాట. కానీ గుడి చుట్టూ ఇంకా శివలింగాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ శివలింగాలే, లోపల శివలింగాలు, అమ్మవారు. ఇంకంతే ఓవరాల్గా సైడ్లని అయితే శివలింగాలు ఉన్నాయి, అక్కడక్కడ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి అన్నమాట. ఓవరాల్గా టెంపుల్ ఇది అన్నమాట, మొత్తం టెంపుల్ ఇది. చూసారుగా, ఇది ఈరోజు వీడియో అన్నమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఏమనిపించిందో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం నచ్చితే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు, నచ్చితేనే షేర్ చేయండి.